BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. సీసీ కెమెరాల ఆధారంతో మద్యం షాపుల దొంగల అరెస్ట్, రిమాండ్కు తరలించిన ఎమ్మిగనూరు పట్టణ పోలీసులు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని ఆదిలక్ష్మి వైన్ షాప్, వివి వైన్ షాపులలో దొంగతనం జరిగిందని ఆదిలక్ష్మి వైన్ షాప్ మేనేజర్ గౌస్ బాషా ఇచ్చిన ఫిర్యాదు మేరకు క్రైమ్ నెంబర్ నూట తొంభై బై కేసు దర్యాప్తులో భాగంగా దొంగతనం జరిగిన తర్వాత ముద్దాయిలను గుర్తించినట్లు మీడియా సమావేశంలో ఎమ్మిగనూరు పట్టణ సీఐ వి శ్రీనివాసులు తెలిపారు. ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ కర్నూలు జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఐపీఎస్ ఉత్తర్వుల మేరకు ఎమ్మిగనూరు సబ్ డివిజన్ పోలీస్ అధికారి ఉపేంద్రబాబు యొక్క పర్యవేక్షణలో ఎమ్మిగనూరు పట్టణ సీఐ శ్రీనివాసులు నేతృత్వంలో పట్టణ S I H doctor Naik, police సిబ్బంది ఫారూక్ హుస్సేన్ పాల్గొని ఎమ్మిగనూరు నుండి దొర్నాల ప్రకాశం జిల్లా వరకు గల గవర్నమెంట్, ప్రైవేట్ సీసీ కెమెరాల రోడ్డుకి ఏవైతే ఫోకస్ చేసి ఉన్నాయో ఆ సీసీ కెమెరాలు దాదాపు నూట అరవై నాలుగు కెమెరాలను పరీక్షించి ముద్దాయిలను, వారు ఉపయోగించిన స్కూటీని, వారు వెళ్తున్నటువంటి మార్గాన్ని ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో గుర్తించి ఆదివారం సాయంత్రం రాబడిన సమాచారం మేరకు కర్నూలు నుండి గోనెగండ్ల రోడ్లో ఎమ్మిగనూరు ఊరు చివరన ఒక బైకును ఇద్దరు ముద్దాయిలను ఆపి చెక్ చేసి వారి కనెక్షన్ మేరకు గత నెల అనగా పద్నాలుగవ తేదీన రాత్రి సమయంలో రెండు వైన్ షాపుల్లో జరిగిన దొంగతనం కేసులో వారిని ముద్దాయిలుగా గుర్తించి ఆ రోజు నేరం చేయడానికి వారు ఉపయోగించిన స్కూటీని, ఒక స్క్రూ డ్రైవరు, ఒక కట్టర్ను, ఆ రోజున దొంగతనం చేసినటువంటి డెబ్బై ఒక వేల రూపాయల నగదును వారి నుండి స్వాధీనం చేసుకుని వారిని రిమాండ్కు తరలించడమైనదని మీడియా సమావేశంలో సీఐ తెలిపారు. వీరిలో మొదటి ముద్దాయి మణికంఠరెడ్డి మీద గతంలో చాలా దొంగతనాల కేసులు నమోదై ఉన్నాయని, ఇప్పటివరకు సుమారు పద్దెనిమిది కేసుల్లో అతను నిందితుడిగా ఉన్నాడని, రెండవ ముద్దాయి బాలా వెంకటరెడ్డి మాత్రం మొదటి కేసులో ముద్దాయిగా ఉన్నాడని తెలిపారు. ఇవాళ మరల దొంగతనం చేద్దామనే ఉద్దేశంతో ఎమ్మిగనూరు వైపు వస్తూ ఉండగా వారి మీద నిఘా ఉంచి పక్కా సమాచారం మేరకు వారిని పట్టుకుని వారి వద్ద నుండి దొంగతనం ఫోన్ను, సొమ్మును స్వాధీనం చేసుకోవడమైందని సిఐ శ్రీనివాసులు తెలిపారు. ముఖ్యంగా టెక్నికల్ ఎవిడెన్స్ మాత్రమే బేస్ చేసుకుని ముద్దాయిని గుర్తించి ఆదివారం వారిని అరెస్ట్ చేయడమైందని, ఈ విషయంలో బాగా టెక్నికల్గా వర్క్ చేసి ముద్దాయిలను పట్టుకున్నందుకు, చోరీ సొత్తును రికవరీ చేసినందుకు ఈ టీంలో పాల్గొన్నటువంటి ఎమ్మిగనూరు పట్టణ సిఐ శ్రీనివాసులు, పట్టణ ఎస్ఐ హెచ్ మరియు డాక్టర్ నాయక్, పోలీస్ సిబ్బంది ఫారూక్ హుస్సేన్ను కర్నూలు జిల్లా ఎస్పీ ప్రత్యేకంగా అభినందించడమైనదని తెలిపారు.
మార్గంలోనూ సీసీ కెమెరాలు మాత్రమే బేస్ చేసుకొని వాళ్ళు పట్టుకోవడం విషయంలో ఎస్పీ గారు ఈ టీంలో ఎవరైతే ఉన్నారో ఆఫీసర్స్ అండ్ మెన్ని సార్ ప్రత్యేకంగా అభినందించడం. సో అందరికీ కూడా మా వైపు నుంచి చెప్పేది ఏంటంటే, వాళ్ళ యొక్క అమౌంట్ ఏదైతే ఉన్నట్లయితే వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో షాప్లో కానీ ఇళ్లలో కానీ పెట్టుకోకుండా బ్యాంక్లో కానీ లాకర్లో కానీ పెట్టుకోవాలని మా వైపు నుంచి కోరుకుంటున్నాము. తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సీసీ కెమెరా వల్ల యొక్క ఉపయోగం ఎంతుందో మీకే అర్థమవుతుంది ఈ కేసును బట్టి. సో దయచేసి అందరూ కూడా ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా తక్కువ అమౌంట్కి సీసీ కెమెరాలు లభ్యమవుతున్నాయి కాబట్టి సీసీ కెమెరాలు ప్రతి ఒక్కరు షాపింగ్ అని లేకుండా, హౌస్ అని లేకుండా, చిన్న చిన్న హోటల్స్ అని కాకుండా అన్ని విషయాల్లో కూడా అన్ని ప్లేసెస్లో కూడా సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేసుకోవాలని మా మా వైపు నుంచి కోరుకుంటున్నాం. Thank you.